కోర్టులో ఉన్న నామినేటెడ్ ఎమ్మెల్సీల అంశంపై ఎవరు అడ్డు వస్తారో చూస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనడంపై బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ మండిపడ్డారు. కోదండరాంపై ప్రేమ ఒలకబోస్తున్న సీఎం రేవంత్ రెడ్డి చిత్తశుద్ధి ఉంటే రేపే కోదండరాంతో ప్రమాణ స్వీకారం చేయించి విద్యాశాఖ మంత్రిని చేయాలని డిమాండ్ చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పోటీకి నిలపాలని శ్రవణ్ సవాల్ విసిరారు. తమను నామినేట్ చేసినప్పుడు, కోర్టును ఆశ్రయించినప్పుడు అసలు కోదండరాం ప్రస్తావనే లేదని, ఖాళీగా ఉంచుతామని ఏజీ కోర్టుకు చెప్పారని దాసోజు శ్రవణ్ గుర్తు చేశారు.
చాలా ప్రేమ ఉన్నట్టు నటించిండు కదా. నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు, నీకంటే అర్హుడే కదా కోదండరామ్ గారు. దిగిపో, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టి ఎవరొద్దంటారు, మేము వద్దంటున్నామా? ఎవడడ్డొస్తాడో చూస్తా అంటాడు. ఏమేదో గల్లీల పంచాయతీ ఇది, సుప్రీంకోర్టులో ముచ్చట. బుద్ధి రాలేదా రేవంత్ రెడ్డి గారికి? ఇంతకు ముందే సుప్రీంకోర్టులో నెత్తి మీద మొట్టకాయలు కొట్టిండ్రు ఆయన. నన్ను అడ్డుకుంటావా నువ్వు? నువ్వు ముఖ్యమంత్రి అవడానికి కూడా నేను కూడా తోడ్పడ్డా. దాసోజు శ్రవణ్ కుర్రా సత్యనారాయణ కోదండరామ్ గారిని అడ్డుకోలే. మా గొంతు కోయడానికి రేవంత్ రెడ్డి గారు కోదండరామ్ని అడ్డం పెట్టిండు. బీసీ ఎస్టీలు రావద్దు అనే ఒక కుట్రతోటి ఆయన కోదండరామ్ గారిని అడ్డం పెట్టిండు. ఎవడు అడ్డుకున్నాడు కోదండరామ్ గారికి? నువ్వు ముఖ్యమంత్రి చేయడం చెయ్యి, రేపు పొద్దుగాల మంత్రి ప్రమాణ స్వీకారం చెయ్యి, విద్యాశాఖ నీ నీ కింద పెట్టుకున్నావు కదా, ఇచ్చే ఆయనకి ఇచ్చేయి.